ఆలోచించేది ఉండాలి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రాజెక్టులు మంజూరు చేసి వాళ్ళకు రెండు వేల కోట్ల అంటే వాళ్ళకి చేసి కట్టడానికి ఓవరాలకు అవసరం ఉన్నట్టు రెగ్యులర్ రెగ్యులర్ దిగుతుంది దీని ద్వారా ఏంటంటే ఇది కొంత డెవలప్మెంట్కు హైదరాబాద్కు తెలంగాణకు ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకు కొద్దిగా ఏవైతే రోడ్ మార్గంగా వచ్చే ఒక టైం డబ్బు తర్వాత వేరే దూరం ప్రాంతానికి హైదరాబాద్ ప్రాంతంలో బయటికి పెట్టి వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో కట్టడం జరిగింది ఇది మంచి ప్రాజెక్ట్ సరే ఓకే అనుకుంటున్నారు కేంద్ర ప్రభుత్వం అయితే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వాళ్ళు ఈ అలైన్మెంట్ కేసుల వల్ల దానికి సంబంధించిన మ్యాప్ చేయాలి అందులో ఏంటంటే ఓవరాల్ నుంచి వాళ్ళు లెక్క తీసుకుంటే దాదాపు నలభై కిలోమీటర్లతో ఒక కిప్పు రెడీ చేస్తున్నారు కానీ గుడిగోడు చూసినప్పుడు దాన్ని కేవలం ఇరవై ఏడు కిలోమీటర్లు మొత్తం ఉంటే ఇక్కడ ఇరవై ఎనిమిది కిలోమీటర్లు మద్దతు మరో పన్నెండు కిలోమీటర్లు ముందుకు తీసుకొచ్చారు దీంతో ఏమైనా ఇక్కడ ఇక్కడ సంబంధించినట్టు రైతులు చిన్నగా రైలు పంట పొలాలు ఇవన్నీ కూడా నష్టమైనవి మీరు పన్నెండు కిలోమీటర్లు అవతకపోతే పోతే గుట్టలు గవర్నమెంట్ ల్యాండ్లు ఇవన్నీ కూడా వస్తాయి ఇక్కడ ప్రభుత్వానికి రెండు వేల కోట్ల రూపాయల ఖర్చు పడుతుంది ఇది తప్పించుకోవాలంటే పన్నెండు వందల ముందు అయితే మొత్తం మార్చిపోవచ్చు కదా అనేది రైతులు అడుగుతున్నటువంటి ఏదైతే డిమాండ్ ఉందో దానికి భారతీయ జనతా పార్టీ పూర్తిగా అంగీకరిస్తుంది ఇప్పుడే మ్యాప్ పెట్టారు लेकिन मीडिया वालों ने घोषणा करवा दे कि आज ही मैप ये मैप तो इधर राउंड तो इधर राउंड पर तो डिप्टी इधर दिस कोच है इधर आउट ऑन लेने इधर गवर्नमेंट वाला जो कर लैंड गुड टर्म करने का उन्हें दिन तो ये ना होते ये सीएस कर के होने ये वो इधर दिस कोच ये पंटा पड़ा निकले इधर मतलब मतलब बेदोला समय जब అది కాపాడటానికి రేట్లు పెట్టడానికి ఈ పని చేస్తా ఉన్నాను కాబట్టి దీనివతలు వాళ్ళ ల్యాండ్ కాబట్టి దీన్ని వాళ్ళ ల్యాండ్ పెరుగుతుంది వాళ్ళ ధర పెరుగుతాయి అనే దీంతో ఆ దురుద్దేశం వాళ్ళని కాపాడని చేస్తాను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాను ల్యాండ్ డెకేషన్ చేసే బాధ్యత రాసుకోవచ్చు అరేంజ్మెంట్ అలైన్మెంట్ ని ఇక్కడ మార్చలేదు ఇక్కడ మాట ఇక్కడ ఇక్కడ ఎందుకు మార్చున్నారు ఎప్పుడు మర్చబడి

కాదు అది ఉండాలి చేయాలి కానీ కేవలం కొంతమందికో ఫార్మా ఇండస్ట్రీస్కో వాటిలో మీరు మీరు లాభాలుయాలంటే కుదరదు మనకు ముఖ్యము రైతులు అది కూడా సరంగ రైతులు చిన్న రైతులు రైతులో ఒక మనం వాళ్ళని కాపాడాలి కానీ వడ బాబుల కోసము చిన్న రైతు రైతు నష్టపడతారు మీరు ప్రభుత్వం పాలసీ ఉండకూడదు అని చెప్పి సీరియస్గా పడుతుంది

చట్ట జిహంసి వాళ్ళు ఇచ్చిన చట్టం దక్షిణ భాగం అలైన్మెంట్ మార్పు రద్దు చేసి చేయాలని ఏడాది గవరీ జిల్లా నారాయణపురం రైతులు సాగు భూముల రక్షణ కొరకు మహోదీర్లకు ప్రస్తుతం ప్రతిపాదించిన త్రిపుర దక్షిణ భాగం అలైన్మెంట్ వల్ల మా జీవనాధారమైన సాగు భూములు పోయి ఇక్కడి రైతులకు మరియు వారి కుటుంబాలకు ఈ భూములు నారాయణపురము మండలము రైతులకు జీవనోపాధి అత్యంత కీలకము ఒకటి మా అభ్యర్థన పార్మా కంపెనీలకు మేలు చేయడం కోసము మార్పు చేసిన త్రిపుల అలైన్మెంట్ ను పరిశీలించాలని మా పరిస్థితిని గమనించి మానవ దృక్పథంతో సారవంతమైన సాగు భూములు తోటలు చెరువులు కుంటలు వాటి ప్రభావిత ప్రాంత ప్రాంతాలను రక్షించుతూ చిన్న సన్నగా రైతుల జీవనోపాధి కాపాడే విధంగా తోడ్పడే విధంగా తిరుమాలు దక్షిణ భాగం మా నమస్కారం ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయానికి ఆర్ఆర్ఆర్ రీజనల్ రింగ్ రోడ్ సౌత్ అలైన్మెంట్కి సంబంధించి ఏదైతే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ముందున్నటువంటి అలైన్మెంట్ని మార్చి మరి ఏవైతే కొంతమంది కంపెనీలకు కావచ్చు బావులకి మేలు చేసే విధంగా ఏదైతే అలైన్మెంట్ని మార్చి ఎంతోమంది రైతుల పొట్టగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆ బాధితులందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి గౌరవ రాష్ట్ర అధ్యక్షులు అన్న గారిని కలవడానికి వారికి గోస చెప్పుకోవడానికి ఈరోజు రావడం జరిగింది మరి మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు వారు కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా కూడా మరి ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి చౌటుప్పల్ నారాయణపూర్ గట్టుప్పల్ మరిగుడ మాడుగులకు సంబంధించినటువంటి రైతుల పక్షాన మేము కూడా పోరాటం చేస్తామని చెప్పి వారికి హామీని ఇవ్వడం జరిగింది మరి మేము ఈరోజు ఈ యొక్క రైతుల పక్షాన మేమందరం కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము మీరెందుకు ఈ యొక్క సౌత్ అలైన్మెంట్ని మీరు మార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ట్వంటీ నైన్త్ ఆగస్టున మీరు ఎప్పుడైతే దీనికి సంబంధించినటువంటి విషయము ప్రస్తావనకు వచ్చినప్పుడు ఒక ఆరు వేల ఆబ్జెక్షన్స్ వచ్చినాయి మరి మీకు రైతుల గోస వినిపించడం లేదా మీరు కేవలం ఈ యొక్క కార్పొరేట్లని మెప్పు పొందే విధంగా కమిషన్ల కోసమే మీరు పనిచేస్తారా లేదంటే ఈ యొక్క రైతులను గోసపుచ్చుకుంటారా మీరు ఈ యొక్క ఆర్ఆర్ఆర్ని ఈ సౌత్ అలైన్మెంట్ని కొంత పెంచినట్టయితే ఈ యొక్క గవర్నమెంట్కి కూడా ఒక రెండు వేల కోట్లు ఈరోజు ఆర్థిక భారం తగ్గుతుంది అదేవిధంగా ఆల్రెడీ ఇక్కడ డెవలప్డ్ ఏరియా అయింది దాన్ని పెంచినట్టయితే మరి అక్కడ కూడా డెవలప్మెంట్ జరిగేటటువంటి ఒక ఆస్కారం మనకు ఉన్నది కేవలం ఈరోజు బడాబాబులని మెప్పించే విధంగా సాక్షాత్తు సీఎం సోదరుడైనటువంటి తిరుపతి రెడ్డి గారు ఒక మూడు నాలుగు వందల ఎకరాలు అక్కడ సమకూర్చుకొని మరి కేవలం వారి యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులకి మరి వారి యొక్క బినామీలకి మేలు కలిగేటట్టుగానే ఈ యొక్క సీఎం గారు ఈ యొక్క సౌత్ అలైన్మెంట్ని మారుస్తూ ఉన్నారని చెప్పి ఈరోజు రైతులందరూ కూడా వారి యొక్క బాధని చెప్పుకోవడం జరిగింది మరి మా నల్గొండ జిల్లాలో ఈరోజు కుంభకోణాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తయారైంది మరి మొన్నటికి మొన్న మిర్యాలు కూడా ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు రెడ్ హ్యాండెడ్గా యూరియాని దారి మళ్ళిస్తూ దొరికినప్పుడు వారు సీఎం గారు దానికి నిజ నిజానాలు తెలుసుకొని వాటిపైన ఒక ఎంక్వైరీ చేసి దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాల్సింది పోయి రెండు కోట్ల రూపాయలు మిరియాలు కూడా ఎమ్మెల్యే తీసుకెళ్లి సాక్షాత్తు సీఎంకి ఇస్తే తానే ఆ చెక్కును తీసుకొని ఈ యొక్క కుంభకోణంలో సీఎం కూడా పాల్పంచుకున్నాడని చెప్పి మా ఒక ఆరోపణ రెండు వందల కోట్ల యూరియా కుంభకోణం ఈరోజు నల్గొండ జిల్లాలో జరుగుతా ఉన్నది మరి రెండు రోజుల కింద సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జానారెడ్డి గారి ఇద్దరు కుమారులు ఎంపీ రఘువీర్ రెడ్డి గారు జయవీర్ రెడ్డి గారు నాగార్జున సాగర్ ఎమ్మెల్యే ఒక బూట్స్ ట్రక్ మొత్తాన్ని కూడా మరి యూరియాని కూడా దారి మళ్లించి నాగార్జున సాగర్ తీసుకెళ్లినటువంటి విషయం నిజమా కాదా మీరు సీఎం గారు మీరు ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము ఈరోజు మట్టి మట్టి నుండి మొదలుపెట్టి ఏది కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఏది కూడా వదలట్లేదు మొన్న థర్మల్ ప్లాంట్లో ఒక మూడు వందల కోట్లకు సంబంధించినటువంటి ఏ రకంగా కాపర్ని అమ్ముకొని ఎంత పెద్ద కుంభకోణం బయటకు వచ్చిందో మనందరం కూడా చూసినాం దాని మీద కూడా సీఎం గారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఈరోజు యూరియాని దారి మళ్లించి ఈరోజు రెండు వందల అరవై రూపాయలకు ఒక బస్తా యూరియాని అమ్మాల్సి ఉంటే ఐదు వందల ఆరు వందల రూపాయలకి నల్గొండ జిల్లాలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు వారి నాయకులు వారందరూ కూడా బ్లాక్ మార్కెట్లో యూరియాని దారి మళ్లించి ఈరోజు డబ్బులు దన్నుకుంటా ఉన్నారు కేంద్ర ప్రభుత్వము యూరియాని ఉచితంగా ఇస్తా ఉన్నది రాష్ట్ర ప్రభుత్వ వాటా గుండు సున్నా రాష్ట్ర ప్రభుత్వం యూరియాలో ఎటువంటి కేటాయింపు లేదు మరి కేంద్ర ప్రభుత్వం రైతుల అభివృద్ధి గురించి పాటుపడుతూ ఉంటే గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆహార నిశలు దేశ అభివృద్ధి కోసం మరి ఈరోజు తెలంగాణలో కూడా రైతుల అభ్యున్నతి కోసం పనిచేస్తూ ఉంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము మా నల్గొండ జిల్లాలో పన్నెండు కాన్స్టిట్యున్సీలకు కాను పదకొండు ఈ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఎవ్వరికీ కూడా నల్గొండ అభివృద్ధి కావచ్చు మరి రైతుల అభివృద్ధి గురించి రైతుల బాగోగుల గురించి జాసలేక ఈరోజు రైతులని గోసపుచ్చుకుంటా ఉన్నారు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మా ఉమ్మడి నల్గొండ జిల్లా ఉన్నటువంటి నాయకులందరూ కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ఏదైతే రీజనల్ రింగ్ రోడ్ ఉన్నదో చాలా పేద రైతులు ఉన్నారు వారి జీవితం మొత్తం కూడా మరి దార పోసుకొని కొన్ని గుంటలు ఎకరాలు కొనుక్కున్నటువంటి రైతులందరూ కూడా ఈరోజు కేవలం ఈ బడా బాబులకి మేలు జరిగేటట్టుగా ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే ఒక దౌర్జన్యానికి పాల్పడతా ఉన్నదో దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది మా రాష్ట్ర అధ్యక్షులు వారు ఈరోజు భారతీయ జనతా పార్టీ మొత్తం కూడా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి రైతులతోని ఈ ఆర్ఆర్ఆర్ ఈ రీజనల్ రింగ్ రోడ్ రైతులందరి పక్షాన ఒక రైతు ఉద్యమం చేయబోతా ఉన్నాము ఇమ్మీడియట్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఈరోజు హైవేలకు సంబంధించినటువంటి నిధులు కేటాయించినప్పటికీ కూడా ఈ యొక్క అలైన్మెంట్ అన్నది ఈ రోజు యొక్క రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుంది కాబట్టి మరి ఒక మంచి ఆలోచనతోని రైతుల గోస ఎప్పుడైనా మీరు పట్టించుకొని మరి మీరు ఇమ్మీడియట్గా రైతులకు ఇబ్బంది జరగకుండా మీరు కూడా నిష్పక్షపాతంగా మీరు ఈ యొక్క అలైన్మెంట్ని సరిగ్గా మీరు చేసినట్టయితే మరి ఈరోజు రైతులందరికీ కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది కాబట్టి నేను మీకు చూపిస్తా ఉన్నాను ఏ రకంగా ఈ యొక్క ఆర్ఆర్ఆర్ ఏ రకంగా ఇక్కడ మా నల్గొండ జిల్లా చౌటుప్పల్ నారాయణపూర్ గట్టుపల్ మండలికి వచ్చేసరికి ఏ రకంగా ఇక్కడ వచ్చిందో చూడండి ఇట్లా ఈ రకంగా ఒక మార్పును తీసుకొని వచ్చి కేవలం కేవలం ఇది బాబులకి మేలు కోసమే ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఒక దౌర్భాగ్యపు చర్య మేము డిమాండ్ చేస్తా ఉన్నాము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని సీఎం గారు వారి సొంత బ్రదర్ అయినటువంటి తిరుపతి రెడ్డి గారు వందల ఎకరాలు అక్కడ కొనుక్కున్నారు కాబట్టి వారి యొక్క అలైన్మెంట్ ని మారుస్తా ఉన్నారు అని చెప్పి ఈ రోజు మా ఆరోపణ ఈ రైతులందరూ కూడా ఆలోచన అంతే కదా ఈ రైతులందరూ ఆలోచన కూడా అదే ఉన్నది కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము వారి వారి బినామీలందరూ కూడా వారు అనేక మంది బినామీలో ఉన్నారు ఈ రోజు రేవంత్ రెడ్డి గారి బినామీలు అందరూ ఉన్నారు కాబట్టి వారందరూ కూడా మరి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తుంది మీ యొక్క ఆటలు సాగనివ్వము మీరు ఒక అవకాశం మీకు దొరికింది మరి మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి తప్ప మన నల్గొండ జిల్లా రైతుల ఉసురు పోసుకోవద్దని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి వినతి పత్రం ఇవ్వడం కోసం ఈ త్రిపులారు రీజనల్ రింగ్ రోడ్కి సంబంధించిన బాధితులు మన రాష్ట్ర కార్యాలయానికి రావడం జరిగింది వారి యొక్క గోడును వెళ్ళబోవడం విన్నవించడం కోసం ఈ సందర్భంగా ఈ త్రిపులారు అనేది రైతులు అధ్యక్షుల వారికి విజ్ఞప్తి చేసి పత్రం ఇస్తే వారు పూర్తిగా భరోసా కల్పించి రైతులందరికీ మా పార్టీ అండగా ఉంటుంది ఆర్ అనేది హైదరాబాద్ చుట్టూ వేసే ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్ అన్ని వైపులా ఒకే విధంగా రింగులాగా ఉండాలి దానికోసం మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటి అంటే గత ప్రభుత్వం ఉత్తర భాగాన త్రిపులారు రింగు రోడ్డును తీసుకొని అనేక రకాల వంకలు తింకలు పాము తిరిగినట్టు చేయడం జరిగింది అక్కడ కూడా అక్కడ ఉత్తర భాగంలో ఉన్నటువంటి రైతులు కూడా అనేక ఉద్యమాలు చేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది ఇప్పటి వరకు దానిపైన ఎలాంటి వైఖరి గత పాల ప్రభుత్వం చేపట్టలేదు ఆ ప్రభుత్వం కూలిపోయింది ఆ రోజు జరిగిన ఎన్నికలలో ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ని మారుస్తాం ఈ రింగును తీసుకుపోయిన నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ లా అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ లా ఏర్పాటు చేస్తాం ఈ యొక్క హైదరాబాద్ సరౌండింగ్ కాదు ఈ ముప్పై నలభై కిలోమీటర్లు కాదు అరవై కిలోమీటర్లు అవసరమైతే మారుస్తాం అనేది ఆ రోజు మన ఈ యొక్క ఉమ్మడి నల్లగొండ జిల్లాకు ఉన్నటువంటి మంత్రి వెంకటరెడ్డి గారు ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీని అలా తుంగలో తొక్కి ఆనాటి ప్రభుత్వం అక్కడ ఈ యొక్క హైదరాబాద్ చుట్టూ వేస్తున్నటువంటి త్రిపుర రింగు రోడ్డు ఒక్కొక్క తన నలభై కిలోమీటర్లు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ముప్పై ఆఖరికి డెబ్బై కిలోమీటర్లు కూడా ఉంది ఒక్కొక్క ఏరియాలో హైదరాబాద్ చుట్టూ ఈ రోజు ఉత్తర భాగం అదే విధంగా ఉంటే దక్షిణ భాగాన్ని కూడా ఈ ఈనాటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అదే విధంగా దానికంటే తలదనే విధంగా రింగులు మార్చడం జరిగింది అంతటా ముప్పై ఐదు నలభై ఉంటే చౌటుపలకు ఈ యొక్క ఓఆర్ఆర్ కు చౌటుపల మునుగోడు నియోజకవర్గం హైదరాబాద్ విజయవాడ హైవే మీద ఇరవై ఎనిమిది కిలోమీటర్లకే చౌటుపలం మున్సిపాలిటీని రెండు ముక్కలు చేసి అలైన్మెంట్ చేయడం జరిగింది దాని ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది ఎందుకోసం ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఈ మునుగోడు నియోజకవర్గం విజయవాడ హైవే మీద చేపట్టారు కేవలం ఫార్మా కంపెనీలను కాపాడడం కోసం ఆనాటి ఇవాళ ఉన్నటువంటి చౌటుపల మండలం ఉన్నటువంటి డివిస్ కంపెనీ మెప్పు కోసం వాడు ఆ కంపెనీ వ్యక్తి వల్ల ఈ మునుగోడు నియోజకవర్గానికి కానీ చౌటుపల మండలానికి కానీ ఎలాంటి ఉపయోగం లేదు వాని వల్ల కాలుష్యం విదజల్లి ఇక్కడ గ్రామాలు పూర్తిగా విశతుల్యం అయిపోతున్నాయి పంటలు కూడా విశతుల్యం అయిపోతున్నాయి ప్రజలందరూ కూడా రోగాల బారిన పడిపోతున్నారు ఆ నీటి వల్ల ఎలాంటి పంటలు కానీ పక్షులు కానీ పశువులు కానీ జీవనం ఆరోగ్యంగా లేకుండా పోయింది దాని పోగా ఆనాటి ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మేనేజ్ చేసి ఆ అలైన్మెంట్ మార్చి చౌటుపల్ల మున్సిపాలిటీ రెండు ముక్కలు చేయించండు ఆ రోజు ఈ యొక్క హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి వచ్చింది కానీ దాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని కూడా ఆ దీవిస్ కంపెనీ మేనేజ్ చేసి మెప్పాచారం మేనేజ్ చేస్తున్నాడు ఆ అలైన్మెంట్ మార్చకుండా మునుగోడు నియోజకవర్గం హైదరాబాద్ కూతవేడు దూరంలో ఉన్నది ఈ యొక్క రాచకొండ గుట్టల అవుతల మునుగోడు రాజకొండ గుట్టల ఇగుతల హైదరాబాద్ నగరం కానీ ఇంత కూతవేడు దూగ దగ్గర ఉన్నటువంటి మునుగోడు చౌటుపల్ల నారాయణపురం మండలాలు ఇప్పటి వరకు అభివృద్ధి చెందలేదు ఈ యొక్క అభివృద్ధి చెందని మండలాలు ఈ ప్రకంగా అన్న మాకు నలభై కిలోమీటర్ల పై డిస్టెన్స్ లో వస్తే అభివృద్ధి చెందుదు ఈ మండలం వాళ్ళు ఈ నియోజకవర్గం అని ఆశపడ్డ రైతులంతా కూడా కానీ కంపెనీలను కాపాడడం కోసం తన తాబేదారులు బినామీ పేర్ల మీద అనేకమంది తన అనుచరులు భూములు కొన్నారు వందలాది ఎకరాలు మునుగోడు నియోజకవర్గ పరిధిలో ఆ భూములను కాపాడుకోవడం కోసం ఈ యొక్క ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ మనం చౌటుపల్ల ప్రారంభించి నారాయణపురం ఒక అత్యధికంగా భూమి పోయేది రైతులు కోల్పోయేది పదకొండు సుమారు పదకొండు వందల ఎకరాలు నారాయణపురం మండలం రైతులే కోల్పోతున్నారు నికర్సైన పట్ట భూములు ఎక్కడ కూడా పొరంకి భూములు లేవు పేద రైతులు ఎకరం రెండు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతులు పూర్తిగా వారి భూమిని కోల్పోవడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క చౌటుపల మండలం నారాయణపురం మండలంలో ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటే అదే విధంగా కుర్మేనకార ముప్పై ఐదు కిలో నలభై నలభై ఐదు కిలోమీటర్లు ఉంది చింతపల్లి మండలంలో వీడికెళ్ళి అక్కడ ఎందుకు తీసుకుపోయినా అక్కడ డిస్టెన్స్ కొడంగల్ ఆయన నియోజకవర్గం మహబూబ్నగర్ నగర్ జిల్లా వస్తుంది కాబట్టి అక్కడ డిస్టెన్స్ పెంచిండు మునుగోడు రైతులను ముంచుతున్నాడు ఈ యొక్క పేద రైతులను బక్క రైతులను ముంచే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి కాబట్టి దీన్ని ఖచ్చితంగా అలైన్మెంటు హైదరాబాద్ చుట్టేసే త్రిపురారు అంతటా ఒకే విధంగా ఉండాలి ఒకే డిస్టెన్స్ లో ఉండాలి దీన్ని మునుగోడు నియోజకవర్గంలో చౌటుపల హైదరాబాద్ విజయవాడ మీద ఖచ్చితంగా దీన్ని మారిస్తే నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ కనుక తీసుకుపోతే ప్రభుత్వానికి కూడా రాజకీయంగా భారం పడదు అక్కడ ప్రభుత్వ భూములు కూడా చాలా ఉన్నాయి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ అంటే దాదాపు గుండా ఎలిమినేట్ మధ్యలో పోవాలి కానీ అక్కడ పోయేదాన్ని కేవలం కంపెనీ వారిని కాపాడడం కోసం వీళ్ళ భూములని రేట్లు పెంచుకోవడం కోసం పేద రైతులను బక్క రైతులను బలి చేస్తున్నారు కాబట్టి దీనికి పూర్తిగా రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ ఉంటది వారికి అండగా ఉంటది కేంద్ర నాయకత్వం రాష్ట్ర నాయకత్వం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకుపోతాం ఈ విషయాన్ని ఈ యొక్క ఆర్ అనేది అంతటా ఒకే విధంగా ఉండే ప్రయత్నం చేయాలని వారికి కూడా విన్నవిస్తాం అదే కాకుండా డబ్బులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం రోడ్డు ఈ యొక్క అలైన్మెంట్ చూపించేది రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ మొత్తం రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేయాలి కానీ వారేం ఏం చెప్తున్నారు ఈ మధ్యలో కేంద్ర రోడ్డు రవాణా మంత్రి నితిన్ గడ్కరీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లెటర్ రాశారు ఏమని కేంద్రం ఇచ్చే నిధులు మాకు ఇవ్వండి రోడ్ మాత్రం నేను చేసుకుంటా నిధులు మాకు ఇవ్వమనేది లెటర్ రాస్తున్నాడు అతను ఎందుకోసమో ఇందులో ఏం మతలాగుందో మనం అందరం కూడా ఆలోచించాలి రోడ్ ఏమో కేంద్రం డబ్బులు ఇవ్వాలట ఈయన ఇష్టం నచ్చిన కాలంగా ఈయన చేస్తాడట రోడ్డు కాబట్టి దీనికి కేంద్ర ప్రభుత్వం ఎలాంటిది ఒప్పుకోదు దక్షిణ భాగానికి ఎలాంటి ఒప్పుకో అని కూడా మంత్రి గారు చెప్తున్నారు కాబట్టి దీన్ని రైతుల పక్షాన బీజేపీ అండగా ఉంటది న్యాయం జరిగే వరకు పోరాడతామని ఈ సందర్భంగా వారికి హామీ ఇస్తూ మీడియా మిత్రులు కూడా ఈ యొక్క త్రిపులలో ఉన్న వ్యత్యాసాన్ని హైలైట్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి ఎక్కడ ఎవరు మెప్ప సంచారం కోసం ఎవరికి లబ్ధి కల్పించడం కోసం ఈ విధంగా ని పాము తిరిగినట్టు వంకలు తింకలు ఎందుకు తిప్పుతున్నారు అంతటా ఒకే విధంగా ఎందుకు చేయడం లేదో దీనిలో ఎవరు ఉన్నారో దీన్ని కూడా ఏందో మీరు మీడియా మిత్రులు కూడా దీన్ని కనిపెట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా రైతులకు న్యాయం జరిగే విధంగా మీ వంతు పాత్రను కూడా పోషించాలని విజ్ఞప్తి చేస్తూ బోధిస్తున్నాను భారత్ మాది గట్టుపల మండల సెంటర్ నా భూమి కూడా ఈ త్రిపులార్తో పోవడం జరుగుతుంది గత ప్రభుత్వం ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీన త్రిపులార్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది ఈ నోటిఫికేషన్ మీద దాదాపు ఇప్పటి వరకు భూనిర్వాసితుల నుంచి ఆరు వేల అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది సార్ త్రిబుల్ ఆర్ నోటిఫికేషనే రూల్స్కి అగెన్స్ట్గా ఫ్రేమ్ చేసి ఇవ్వడం జరిగింది వాళ్ళు హెచ్ఎండిఏ అధికారులు ఏదైతే ఈ నోటిఫికేషన్ ఇచ్చినో దాంట్లో ఇచ్చినటువంటి సర్వే నెంబర్లు కానీ వాళ్ళు ఒక ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది పేజీల జియో కోఆర్డినేట్స్ అని కూడా ఇచ్చినారు ఈ కోఆర్డినేట్స్ కానీ ఈ త్రిబుల్ ఆర్ మ్యాప్ కానీ ఎక్కడ కూడా స్పష్టత అనేది లేదు దీని మీద ఆల్రెడీ హెచ్ఎండిఏ సెక్రటరీకి మేము ఆబ్జెక్షన్ రేజ్ చేసినాం మీరు నోటిఫికేషన్ ఇచ్చారు ఆ నోటిఫికేషన్ కూడా టోటల్గా అసలు తికమక్క పెట్టే విధంగా ఎటువంటి క్లారిటీ లేకుండా ఇచ్చారు కాబట్టి ఈ నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలని మేము డిమాండ్ చేయడం జరిగింది దాంతో పాటు ఆల్రెడీ నార్త్ అలైన్మెంట్ అనేది జరిగింది తర్వాత సౌత్ కు మొన్న నోటిఫికేషన్ ఇచ్చినారు ఈ నోటిఫికేషన్ ఇచ్చిన దాంట్లో కూడా ఫస్ట్ అలైన్మెంట్ ఏదైతే ఇచ్చిరో అది సెకండ్ అలైన్మెంట్కి వచ్చేసరికి పూర్తిగా చేంజ్ అయిపోయింది దానికి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కానీ ఇక్కడ అధికారులు కానీ ఎటువంటి దానికి సంబంధించిన వివరాలు మాకు తెలియజేయడం లేదు ఆల్రెడీ రైతులలో అనేక ఆందోళనలు ఉన్నాయి ఇప్పటి వరకు ఓన్లీ సర్వే నెంబర్లు మాత్రమే ప్రకటించరు మరిగూడ మండలం మేటిచందాపురం అనే విలేజ్ ఉంది ఆ విలేజ్ కి సంబంధించిన సర్వే నెంబర్లు కూడా ఈ రోజు వరకు కూడా ఆ మ్యాప్ కి సంబంధించి ఇవ్వలేదు ఎందుకు సార్ ఇవ్వలేదు అంటే కెడస్ట్రియల్ మ్యాప్ ఇస్ నాట్ అవైలబుల్ అంటారా హెచ్ఎండి అధికారి అసలు మ్యాపులు లేకుండా రైతులకు పట్టాదారు పాస్బుక్లు ఎందుకు ఇచ్చిర్రు సర్వే నంబర్లు లేకుండా ఏ రకంగా ఈ రోజు రైతులు సాగు చేసుకుంటురు కనీసము అవగాహన లేని అధికారులు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని మిస్గైడ్ చేసి రైతుల యొక్క భూములు గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది మా తీవ్రమైన ఆపేక్షణ ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు వారిని భూనిర్వాసితుల కమిటీ నుంచి కలవాలని రావడం జరిగింది వారికి ప్రధానంగా మేము రెండు మూడు కోరికలు తెలియజేయడం జరిగింది ఒకటి కేంద్ర ప్రభుత్వం మద్దతుతో ఏదైతే ఈ త్రిపులారు నిర్మాణం జరగబోతుందో దాన్ని పూర్తిగా రద్దు చేయమనేది మా ప్రధాన డిమాండ్ ఇప్పుడు ఇచ్చిన అలైన్మెంట్ సౌత్ అలైన్మెంట్ ఏదైతుందో దానికి ఎట్టి పరిస్థితులలో కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వద్దని రైతులను కాపాడాలని రైతుల భూములు కాపాడాలని మేము తెలియజేయడం జరిగింది దానికి వారు సానుకూలంగా స్పందించారు త్వరలో త్రిబులఆర్ బాధితుల నుంచి ఒక రిప్రజెంటేషన్ కమిటీని కూడా ఢిల్లీకి తీసుకుపోవాలని మేము వారిని కోరడం జరిగింది దానికి కూడా వారు సానుకూలంగా స్పందించారు ఈ త్రిపురార్ నిర్వాసితులు నిర్వాసితులు ఏదైతే ఉద్యమం చేస్తున్నారో దానికి రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ పార్టీ మాకు మద్దతు ఇవ్వాలని కోరడం జరుగుతుంది దీంతో పాటు రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులను కూడా కలవబోతున్నాం వాళ్ళ నుంచి మొత్తం కూడా మేము మద్దతు కోరడం జరుగుతుంది ఎందుకంటే ఒక పార్టీతోని కొంతమంది ప్రజలతోని ఉద్యమం అనేది జరగదు అందరి మద్దతుతో బహిరంగంగా ఏదైతే రైతుల అన్యాయం ఇవాళ జరుగుతుందో దానికి వ్యతిరేకంగా తీవ్ర పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు